Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
భారతదేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగమే శ్రీరామ రక్ష అని ఫోరం ఫర్ ఆర్టీఐ జాతీయ అధ్యక్షులు ప్రత్తిపాటి చంద్రమోహన్ పేర్కొన్నారు. ఏపీ రాజధాని అమరావతిలోని తూలూరు అంబేద్కర్ 134 జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రత్తిపాటి మాట్లాడుతూ, భిన్న మతాలు, కులాలు, భాషలు, జాతులు ఉన్న భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వ సాధనకు కృషి చేస్తూ అంబేద్కర్ ఆశయాల మార్గంలో ఎఫ్ఆర్టీఐ పనిచేస్తుందని తెలిపారు. నీతి నిజాయితీ కలిగి పనిచేస్తున్న ఎఫ్ఆర్టీఐలో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పనిచేయాలని కోరారు. కేంద్ర కమిటీ సభ్యులు విక్టర్ పాల్, కృష్ణా జిల్లా అధ్యక్షులు అశోక్ కుమార్, ప్రధాన కార్యదర్శి రామకృష్ణ, పంచాయతీరాజ్ ఉద్యోగుల సంఘ నాయకులు కట్టెపోగు పున్నారావు, మండల గౌరవ అధ్యక్షులు కె వెంకటేశ్వరరావు, షేక్ బాజీ, ఉదయ్, బాబీ తదితరులు పాల్గొన్నారు.